పోపులో మిరియాలు తీసుకొని దాన్ని రోట్లో దంచి తెల్లవాయి పేస్ట్ని దాన్ని బాగా వేయించినాం అనమాట. సో ఆ దానివల్ల టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా టమాటాను కూడా ఉడికించినాము. ఫస్ట్ మంచిగా వెల్లుల్లిపాయతో పోపేసి ఆ తర్వాత మిరియాలు వెల్లుల్లిని రోట్లో దంచి టమాటా ఉడకబెట్టి ఆ రసంతో చేసినది అనమాట. బెల్లం కూడా వేస్తుంది మా మమ్మీ. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకొంచెం అన్నం ఎక్కువ తింటాం అనమాట. చాలా మందికి ఎన్ని కూరలు ఎన్ని పప్పులు తిన్నా లాస్ట్లో రసంతో ఒక గరిటెతో అన్నం తినకపోతే కొంచెం కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇట్లాంటి చారుని లైక్ ఒక బౌల్లో పోసుకొని స్పూన్తో కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మా మమ్మీ కారం కారంగా పుల్ల పుల్లగా బెల్లం కూడా వేస్తుంది కదా, తీయ తీయగా కూడా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్ రెసిపీ అయితే బ్యాచిలర్స్ కూడా చేసేయచ్చు అనమాట. మనం తొందరగా దించేయకూడదు, టేస్ట్ అనేది బాగుండదు. రసం అనేది ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుంది. సో అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికిచ్చేసుకోండి. సో ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ కారం కారంగా తీయ తీయగా పుల్ల పుల్లగా టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. సో చాలా సింపుల్, ఇంట్లో వాళ్ళు ఎవరున్నా అంటే లైక్ బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా చేసేసుకోవచ్చు. కుకింగ్లో ఏబిసిడీలు తెలియని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. మిరియాల పొడి, ఆ మిరియాలని తెల్లవాయలతో రోట్లో దంచి టమాటాను ఉడకబెట్టి బెల్లము అన్నీ వేసి చింతపండు పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా రుచిగా పదే 10 నిమిషాల్లో చేసుకునే టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. రోట్లో ఇలా కచ్చాబచ్చాగా దంచుకోవాలి రసంలోకి, చాలా రుచిగా ఉంటుంది. సో ఫుల్ నున్నగా ఏం అవసరం లే, ఇలా ఇలా దంచుకున్నా చాలు. ఇది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. దంచుకోండి, రోట్లోనే దంచుకోండి, మిక్సీలో పట్టకండి. ఇప్పుడు మనం దంచుకున్న మిరియాలు వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వేడి వేడి అన్నంలో తినండి. సైడ్ డిష్గా ఏదో ఒక ఫ్రై అయితే పెట్టుకోండి. మేమైతే ఈరోజు బీన్స్ ఫ్రై చేసింది మా మమ్మీ, ఒకసారి చూపిస్తా చూడండి. ఇది బీన్స్ ఫ్రై అయితే చేసిందనమాట. సో ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తాం మేమైతే టమాటా చారుని. Hello, welcome to my channel. ఈరోజు మీకు మా అమ్మ స్టైల్లో సింపుల్గా పదే 10 నిమిషాల్లో రసం ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. టమాటా రసము చాలా బాగుంటుంది. మిరియాల రసం కాదు, టమాటా చారు. అందులోకి తెల్లవాయిలు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇవే అనమాట కావాల్సిన పదార్థాలు. ఈ కొన్ని ఉంటే చాలు, అద్దరిపోతుంది రసము. ఇంకెవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి. అలాగే టమాటాని ఇలా ఉడికించుకోవాలన్నమాట ముందే. మీకు ఎంత రసం కావాలో అంత ఒక 4-5 టమాటాలని ముక్కలుగా కోసుకొని ఇలా ఉడికించుకోండి. ఇందులోకి చింతపండు కూడా వేసేయండి రొంత. చింతపండు టమాటాని రెండింటిని ఇలా ఒక 10 నిమిషాలు లేదా 7-8 నిమిషాలు అయితే ఉడికించుకోండి. దీన్ని కొంచెం చల్లార్చే వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇదిగో చూడండి, ఇది తెల్లవాయిలు మిరియాలు అన్నమాట. రోట్లో ఇలా కచ్చాబచ్చాగా దంచుకోవాలి రసంలోకి, చాలా రుచిగా ఉంటుంది. సో ఫుల్ నున్నగా ఏం అవసరం లే, ఇలా ఇలా దంచుకున్నా చాలు. ఇది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. దంచుకోండి, రోట్లోనే దంచుకోండి, మిక్సీలో పట్టకండి. మనము ఉడకబెట్టుకున్న టమాటాలు చింతపండుని ఇలా పిసుక్కోవాలన్నమాట, కొంచెం చల్లార్చుకొని. మామూలుగా అయితే పచ్చి టమాటాలతో కూడా చేస్తారు, కానీ ఉడకబెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. అంటే ఇదొక రకం టైం సేవ్ ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడు మా అమ్మ చూసినారు ఇట్లా పిసుకుతాను కదా, ఇట్లా పిసికి ఆ తొక్కంతా తీసేసేయాలి కదమ్మా. ఈ తొక్కంతా పడేసి ఓన్లీ టమాటా రసం ఒకటే తీసి పెట్టుకోవాలి పక్కకి, ఓకేనా? ఇగో ఇలా. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి చూడండి. చింతపండు మరీ ఎక్కువ వేయద్దు. రసంలోకి బీన్స్ ఫ్రై కూడా చేస్తాను అనమాట మా మమ్మీ. సో అందుకు బీన్స్ ఉడకబెట్టింది. ఇదిగో ఇలా ఇలా రసం తీసుకోవాలి, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా టమాటాలో ఉన్న గుజ్జునంతా తీసేసుకోవాలన్నమాట. ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలా. అందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. ఇంచి వేసుకోవాలా. పక్కన పడిపోయింది కదా ఒకటి, మీ ఇష్టం, 2 కానీ 3 కానీ వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే కొన్ని ఆవాలు,
తెల్లవాయలు తెల్లవాయలు కొంచెం మగ్గినాక
ఇప్పుడు కచ్చాబచ్చాగా దంచుకున్న తెల్లవాయిలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము. ఇదిగో జీలకర్ర వేసినాను కదా, బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దంచుకున్న మిరియాలు వెల్లుల్లి కూడా వేసుకోవాలి. సో ఇది ఆయిల్లో బాగా మగ్గల్లా మగ్గనిద్దాం, అప్పుడే రసం రుచిగా ఉంటుంది. కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. మామూలుగానే కట్ చేసుకోండి. ఒకసారి అయితే బాగా వేయించుకోండి.
సో కొంచెం సేపు దీన్ని వదిలేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము మిరియాలు అలాగే వెల్లుల్లి పేస్ట్ చేసినాం కదా, సో అది కొంచెం సేపు ఉడకాలన్నమాట. అంటే మనము పోపు అయితే వేగింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం. ఫ్రెష్గా ఉండాలి కరివేపాకు రసంలోకి, టమాటా చారులోకి. టమోటా ఉడకబెట్టుకొని నీళ్లు తీసుకున్నాం కదా, దాంట్లో కొంచెం కారం పొడి వేసుకోవాలా. రుచికి సరిపడా కారం పొడి, కొంచెం ధనియాల పొడి, అలాగే రసం పొడి కూడా వేసుకోండి. మీ ఇష్టం, మీకు నచ్చిన బ్రాండ్ రసం పొడి అయితే వేసుకోండి. మీరు చేసుకునే రసానికి బట్టి క్వాంటిటీ అన్నమాట. అలాగే కొంచెం ఉప్పు, అలాగే కొంచెం బెల్లం పొడి కూడా వేసుకోండి. బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి, మా దగ్గర పొడి ఉంది బెల్లం పొడి. సో ఇది ఎంత అయితే బాగా కలుపుకొని దీన్ని మనం స్టవ్ పైన అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కలిపెట్టుకున్నాం కదా, దీన్ని స్టవ్ పైన అయితే వేసుకుందాం. సింపుల్, ఇలా వేసేసుకొని బాగా ఉడికించుకోవాలా. ఉప్పు చూసుకోవాలి ఒకసారి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే అయిపోతుంది. టేస్టీ టేస్టీ టొమాటో చారు. అండ్ <clears throat> దీంట్లో స్పెషల్ ఏంటంటే మనం పోపులో మిరియాలు తీసుకొని దాన్ని రోట్లో దంచి తెల్లవాయి పేస్ట్ని దాన్ని బాగా వేయించినాం అనమాట. సో ఆ దానివల్ల టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా టమాటాను కూడా ఉడికించినాము. సో ఇప్పుడు మరి దీన్ని ఎంతసేపు ఉడికించాలా మమ్మీ? 10 నిమిషాల? సో 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికిద్దాము. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. మన టొమాటో చారు అయితే ఉడుకుతుంది. సో ఇంకొక 5 నిమిషాలు ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించినామంటే టేస్టీ టేస్టీ టొమాటో చారు అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో దీంట్లో ఫస్ట్ మంచిగా వెల్లుల్లిపాయతో పోపేసి ఆ తర్వాత మిరియాలు వెల్లుల్లిని రోట్లో దంచి టమాటా ఉడకబెట్టి ఆ రసంతో చేసినది అనమాట. బెల్లం కూడా వేస్తుంది మా మమ్మీ. స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఇంకొంచెం అన్నం ఎక్కువ తింటాం అనమాట. చాలా మందికి ఎన్ని కూరలు ఎన్ని పప్పులు తిన్నా లాస్ట్లో రసంతో ఒక గరిటెతో అన్నం తినకపోతే కొంచెం కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇట్లాంటి చారుని లైక్ ఒక బౌల్లో పోసుకొని స్పూన్తో కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మా మమ్మీ కారం కారంగా పుల్ల పుల్లగా బెల్లం కూడా వేస్తుంది కదా, తీయ తీయగా కూడా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్.
రెసిపీ అయితే బ్యాచిలర్స్ కూడా చేసేయచ్చు అనమాట. సో ఒక 5 నిమిషాల్లో ఇంకా మన రసం అయితే రెడీ అయిపోతుంది. సో రసం అయ్యాక మీకు ఒకసారి చూపిస్తాను. సో ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకున్నాము. ఉడికించుకున్న తర్వాత చూసారా, మన రసం అయితే ఉడికిందనమాట. మనం తొందరగా దించేయకూడదు, టేస్ట్ అనేది బాగుండదు. రసం అనేది ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుంది. సో అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికిచ్చేసుకోండి. సో ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ కారం కారంగా తీయ తీయగా పుల్ల పుల్లగా టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. సో చాలా సింపుల్. ఇంట్లో వాళ్ళు ఎవరున్నా అంటే లైక్ బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా చేసేసుకోవచ్చు. కుకింగ్లో ఏబిసిడీలు తెలియని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. మిరియాల పొడి, ఆ మిరియాలని తెల్లవాయలతో రోట్లో దంచి టమాటాను ఉడకబెట్టి బెల్లము అన్నీ వేసి చింతపండు పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా రుచిగా పదే 10 నిమిషాల్లో చేసుకునే టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. సో ఓకే, మరి చూసేసినారు కదా, తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో తినండి. సైడ్ డిష్గా ఏదో ఒక ఫ్రై అయితే పెట్టుకోండి. మేమైతే ఈరోజు బీన్స్ ఫ్రై చేసింది మా మమ్మీ, ఒకసారి చూపిస్తా చూడండి. ఇది బీన్స్ ఫ్రై అయితే చేసిందనమాట. సో ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తాం మేమైతే టమాటా చారుని. మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, అక్కడ పిక్స్ షేర్ చేస్తే నేను రీషేర్ చేసుకుంటాను. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.